హాయ్ ఫ్రెండ్స్, పొట్ట చుట్టూ ఉన్న బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే నేను చూపిస్తున్న ఈ కాఫీ తప్పకుండా ప్రతిరోజు 1 month కంటిన్యూగా తాగి చూడండి. ఖచ్చితంగా మీ పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ అయితే తగ్గిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. లేదు మీరు టీతో చేసుకోవాలి అనుకుంటే టీ డికాక్షన్తో కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేస్తున్నాను. ఇందులోనే నేను ఒక లెమన్ పిండుతున్నానండి. సో లెమన్ వచ్చేసి నేను ఒక ఫుల్ లెమన్ తీసుకుంటున్నా. నేను కొంచెం ఎక్కువ గ్లాస్ చేసుకుంటున్నాను కాబట్టి ఒక ఫుల్ లెమన్ యూస్ చేస్తున్నా. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్యాట్ తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. మీరు ఈ కొబ్బరి నూనె రీప్లేస్మెంట్లో బటర్ యూస్ చేసుకోవచ్చు, అలాగే నెయ్యి కూడా వాడుకోవచ్చు అనమాట. మీ దగ్గర ప్యూర్ హనీ ఉంటే హనీ వాడుకోండి. సో నా దగ్గర అయితే నేను ఇప్పుడు కొబ్బరి నూనెతో ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులోనే మీరు కావాలి అనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ మనం కొబ్బరి నూనె వేసి తాగలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా హనీ యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకుంటున్నా. సో హనీ వేసిన తర్వాత ఇందులో హాట్ వాటర్ వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న హాట్ వాటర్ వేసుకొని ఇలా గ్లాస్ నిండా వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసిన తర్వాత ఇలా చక్కగా కలిపేసుకోవాలి. హనీ మొత్తం బాగా మెల్ట్ అయ్యే వరకు నీట్గా కలిపేసుకొని ప్రతిరోజు ఎంటీ స్టమక్లో ఇది తీసుకోవాలి. 1 month వరకు కంటిన్యూగా ఇలా ట్రై చేయండి. మీ పొట్ట చుట్టూ ఉన్న బెల్లీ ఫ్యాట్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది.